పావని రోజు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి తినేదానికి చెయ్యవ్వంటది. అందుకని ఇవాళ సమోసాలు చేస్తున్నాను. ఒక బౌల్లో రెండు కప్పులు మైదా పిండి తీసుకోవాలా, కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్. ఇప్పుడు బాగా కలుపుకోవాలా. కొద్దిగా వాటర్ పోసుకుంటా చపాతీ పిండి లాగా కలుపుకోవాలా. చపాతీ పిండి లాగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి పది నిమిషాలు. మనం కలుపుకున్న పిండితో చపాతీ లాగా చేసుకుందాం. ఇట్లా పలచగా చేసుకోవాలా. ఇలాగైతే లైట్ గా కాల్చుకోవాలా. మనం కాల్చుకున్న చపాతీలు ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలా. నాలుగు పక్కల సమానంగా కోసుకోవాలా. ఇప్పుడు మధ్యలో కోసుకోవాలా. ఇప్పుడు మనం సమోసాలోకి స్టఫ్ అయితే చేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు వేసేద్దాం. కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు, గరం మసాలా కొంచెం, కొద్దిగా కారం. ఇప్పుడు బాగా కలుపుకోవాలా. ఒక కప్పులోకి మైదా పిండి తీసుకొని నీళ్లు పోసి బాగా కలుపుకోవాలా. నేను చెప్పినట్టు మడతేసుకోండి. ఇది ఇలా పూసుకోవాలా. ఇది మూలకు రావాలా. మనం చేసుకున్న స్టఫ్ దీంట్లో పెట్టుకోవాలా. దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తే సమోసా చేప అయితే వచ్చేస్తుంది. మనం చేసుకున్న సమోసాలు నూనెలో వేసేద్దాం. సమోసాలు అయితే కాలిపోయినాయి, తీసేస్తుందా. ఇదిగో పావని, రోజు తినేదానికి అడుగుతుంటావు కదా, సమోసాలు చేసిన తిని చూసి ఎలా ఉందో చెప్పు.
సరే అవ్వా. అవ్వ సమోసా అయితే సరిగ్గా ఉందవ్వా. Thank you అవ్వా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అవ్వ మజక్క.